తెలుగు సినీ చిత్ర పరిశ్రమలో నందమూరి ఎన్టీఆర్ కుటుంబం ప్రతి ఒక్కరికి తెలిసిందే. నందమూరి తనయుడు నందమూరి బాలకృష్ణ ఇటీవల మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కాంబినేషన్లో చాలా హిట్ చిత్రాలను నిర్మించటం జరిగింది. వీరిద్దరి కాంబినేషన్లో వరుస బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలు దూసుకుపోవడం జరిగింది. బాలయ్య బాబు సినిమాలకు తమన్ అందించే మ్యూజిక్ థియేటర్లు దద్దరిల్లాల్సిందే. తాజాగా తమన్కు ప్రేమతో బాలయ్య బాబు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చాడు. అదేంటంటే ఇటీవల డాకు మహారాజ్ సినిమాతో మరో హిట్ ఖాతాలో వేసుకున్నాడు నందమూరి బాలకృష్ణ. డైరెక్టర్ బాబీ తెరకెక్కించిన ఈ సినిమా ఊహించనంత విజయాన్ని అందుకున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్ ఇంకెవరనుకున్నారు? తమన్. ఆయన అందించిన మ్యూజిక్ గురించి చెప్పనక్కర్లేదు, థియేటర్లు దద్దరిల్లిపోయాయి. వీరిద్దరి కాంబో ఇప్పుడు బాక్సాఫీస్ను ఊపేస్తున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాంబోలో వచ్చిన వరుస సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాయి. బాలయ్య బాబు సినిమాకు తమన్ మ్యూజిక్ అంటే విడుదలకు ముందే సెన్సేషన్. సినిమాల కంటే ఇద్దరి మధ్య మంచి అన్యోన్యత ఏర్పడింది. ఇటీవల డాకు మహారాజ్ మూవీ ఈవెంట్లో సైతం తమన్పై ప్రశంసలు కురిపించారు హీరో బాలయ్య బాబు. తాజాగా తమన్కు ఊహించని బహుమతిని బాలయ్య బాబు ఇచ్చారు. తమన్పై ఉన్న అభిమానంతో అతడికి విలువైన కారును బహుమతిగా అందించారు. ఆ కారు ధర ఎంతంటే 1 కోటికి పైగానే ఉంటుందని సమాచారం. న్యూ బ్రాండెడ్ కారును బాలయ్య స్వయంగా కొని రిజిస్ట్రేషన్ చేయించి మరీ బహుమతిగా ఇచ్చాడు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, కొత్త కారుతో బాలయ్య బాబు తమన్ దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. తమన్ బాలయ్య కోంబోలో ఇప్పటికే వచ్చిన అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద సంచలన విజయాలను అందుకున్న విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. డాకు మహారాజ్ సినిమా తర్వాత బాలయ్య బాబు నటిస్తున్న అఖండ-2 సినిమాకు సైతం తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. ఇక ఎప్పటిలాగే అఖండ-2 కోసం తమన్ మరోసారి సౌండ్ బాక్సులు బద్దలయ్యే విధంగా మ్యూజిక్ అందించనున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ మూవీ శరవేగంగా జరుగుతోంది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలను బాలయ్య బాబు ప్రకటించనున్నారు.